హాయ్ అండి, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. సో అందరి అబ్బాయిలకి నచ్చింది ఏంటంటే వినాయక చవితి మాత్రమే. స్కూల్ పిల్లలకి అందరికీ, యూత్ ఐకాన్కి అందరికీ కూడా, అంటే అందరికీ నచ్చిన పండగ ఏంటంటే వినాయక చవితి. మీ ఇంట్లో వినాయక చవితి పండగ ఎలా చేస్తారన్నదాన్ని కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే ప్రాసెస్ అంతా చూడండి ఎలా చేసామన్నదని. ఇందులో బ్యాడ్ లక్ ఏంటంటే మా ఇద్దరు పిల్లలకి కూడా బాగోలేదండి. ముందు రోజు హాస్పిటల్కి తీసుకువెళ్ళాము. నేనైతే ఇంకా ఫస్ట్ నుంచి అలా వీడియో తీస్తూనే ఉన్నాను. మా ఆయన అయితే చాలా కష్టపడ్డారండి ఈ పందిరి వేయడానికి. ఈ పందిరి, ఈ ఫ్రూట్స్ కడుతుంటే ఊడిపోతుంది, కడుతుంటే ఊడిపోతుంది. ఇలా అయితే ఫినిష్ చేశారు మా ఆయన, ఫ్రూట్స్ కట్టారు. ఒక హాఫ్ అన్ అవర్ ఈ ఫ్రూట్స్ కట్టడానికి, పందిరి వేయడానికి సరిపోయిందండి. లాస్ట్కి దీపారాధన అయితే చేశాము. వినాయకుడికి ఇష్టమైన ఫ్లవర్స్ ఏంటంటే కలువ పువ్వు. మా పాప అయితే వచ్చింది, ఇక్కడ ఏం జరుగుతుంది అసలు ఏంటి అని మొత్తం చూస్తుంది తను. చూడండి, తనకి ఏం తెలియదు కదా, కానీ దేవుడికి నమస్కారం చేయమంటే ఎంత చక్కగా చేసిందో తెలుసా. అక్కడ తను ఆ చిన్న వినాయకుడు ఉంది కదా, ఎప్పుడు దాంతోనే ఆడుతుంది, తనకు అదంటే ఇష్టం. నాకు అది ఇస్తుంది, మళ్ళీ అక్కడ పెడుతుంది. మా చిన్న పాప అయితే పడుకోనే లేగలేదు, దానికి ఫుల్గా ఫీవర్ అండి అసలు. లాస్ట్కి మా పాప అయితే నీట్గా దేవుడికి నమస్కారం చేసింది. మేమేంటంటే ఇక్కడ బ్యాడ్ లక్ సాయంత్రం వినాయకుడిని తీయలేదండి, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. మీరు కూడా ఎలా చేశారన్నదాన్ని కామెంట్ చేయండి. ఫ్రూట్స్ ఇక్కడ బ్యాడ్ లక్ ఏంటంటే నాకు ఉండ్రాలు వండడం రాదు, మొత్తం మా అత్తయ్య గారు చేసి ఇచ్చారు.